తిరుపతి రూరల్ శ్రీనివాసపురం పంచాయతీ నందు ఎంపీటీసీ భర్త పవన్ బిట్టు చంద్రగిరి నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పులివర్తి నాని సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చుట్టుపక్కల గ్రామాల ప్రజలతో పార్టీలో చేరడం జరిగింది. పద్మావతిపురం మాజీ sarpanch Ganapathi Naidu, vice sarpanch Sunil, Ramachandrapuram vice MPP Madhu, Shekar Reddy, Ismail, Uttej, Nanda Venkatesh, Krishna Kumar, John ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నేను పవన్ కుమార్ ఈరోజు మన పులివర్తి నాని అన్న గారి సమక్షంలో టీడీపీ పార్టీలో చేరడం జరిగింది. ఎందుకంటే ముఖ్యంగా ఈ 5 ఏళ్ల పరిపాలన వైసీపీలో దళితులు ముఖ్యంగా ప్రాణాలు కోల్పోయినారు, భూమి కోల్పోయినారు. ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు, కార్పొరేషన్ లోన్లు ప్రతి ఒక్కటి ఈరోజు దళితులు బాగుపడినారని చెప్పుకునేదానికి ఏ మాత్రం కూడా లేకుండా అన్నీ కోల్పోతూనే వచ్చినారు. ఈరోజు పోలీస్ వ్యవస్థ కానీ, ఎస్సీబీ కానీ కొన్ని వ్యవస్థల్ని రెవెన్యూ వాళ్ళందరినీ వాళ్ళ ప్రైవేట్ ఆర్మీగా వాళ్ళు మార్చుకొని ఈరోజు దళితులకి ఏ రకమైన న్యాయం ఎక్కడా కూడా జరగటం లేదు. ఎక్కడ పోయి మా గోడు వినిపించుకున్నా కూడా ఎక్కడ ఎవరు పలికే పరిస్థితి కూడా లేరు. ఏదో పథకాల రూపంలో కొంచెం వాళ్ళు దోచుకున్న దాంట్లో మాకు ముష్టిలాగా పడేసి మమ్మల్ని మరీ బానిసలుగా చేసుకున్న ఈ వైసీపీ ప్రభుత్వానికి గట్టిగా ఓటు ద్వారా దళితులందరూ బుద్ధి చెప్పాలని మేమందరం కోరుకుంటున్నాం. జై భీమ్.
జై భీమ్.